786 news channel media, your voice, our report.
Hyderabad కూకట్పల్లికి చెందిన శివ సాఫ్ట్‌వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. 3 ఏళ్ళ పాప ఉంది. దీప్తి అనే మహిళతో వివాహమైంది. కానీ కడుపులో చిన్న బిడ్డను పెట్టుకొని భార్యతో దూరంగా ఉంటున్నాడు. కొద్ది కాలంగా భార్యకి అనుమానం వచ్చి ఒక నిఘా పెట్టింది. సుష్మా అనే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. చూసిన భార్య వెంటనే షాక్ అయిపోయింది. పందులతో తీసుకొని మీడియా వాళ్ళకి చూపించింది. సమాజంలో ఏం జరుగుతుంది? భార్య అంటే గౌరవం లేదా? అక్రమ సంబంధాలుకి కొంతమంది పాల్పడుతున్నారు. 786 media exclusive report.
ఎలాగైందమ్మా? ఆ? ఎత్తుకొని వెళ్ళావా ఏంటి? ఇంట్లో లేదు, పెళ్లి చేసుకో, శివాజీ వస్తాడని ఏంటి? ఉమ్?
అది ఎప్పుడు ఖాళీగా దొరుకుతారని చూసింది. నేను ఇంకా కూతుర్ని కానీ అమ్మాయిల ఇంట్లో ఉన్నాను కదా, అమ్మయ్య దొరికేట్రా బాబు.
మీరిద్దరు వ్యవహారం ఉండబట్టి అది నీకు విడాకులు చేస్తా ఉన్నది.
నేను ఇక్కడి వరకు వచ్చినంత వరకు కూడా నమ్మలేదు మా.
పోనీ అది కాదు సార్, పోనీ నా మాట చెప్పేస్తే ఇబ్బంది ఉండదు కదా.
ఆ? ఆ? మాకు రిలేషన్ ఉంది, మాకు ఇష్టం లేదు, సెటిల్ చేసుకుంటాం.
నాకు ఇలాగ ఇష్టం లేదన్నా, నేను అమ్మాయిని ఇష్టపడ్డాను, చేసుకుంటున్నాను.
నువ్వు నా మీద తప్పు పెట్టడం
నీది కూడా తప్పే కదమ్మా, నువ్వు కూడా చెప్పాలి కదా. ఆల్రెడీ నీకు ఒక వైఫ్ ఉంది, ఒక పాప ఉంది, నువ్వు క్లియర్ చేసుకో.
నువ్వు ఫస్ట్ క్లియర్ చేసుకో, ఆ తర్వాత ఉన్నావు. అది కక్కుర్తిలో ఉంది. చెప్పారు కదా వాళ్ళు, అలాగే ఉంది.
వాళ్ళు చెప్పడం కాదు, నువ్వు చెప్పమ్మా.
మనకి ఒళ్ళంతా కొవ్వు అయి ఉంది మావయ్య, ఒళ్ళంతా కొవ్వు తేలిపోతుంది.
ఆ.
ఈ కొవ్వు ఆడు కొవ్వు సరిపోయింది, ఇద్దరికి మ్యాచ్ మ్యాచ్ అయింది.
ఇప్పుడు నీకు కనీసం మినిమం భయం లేకుండా నువ్వు సంసారం చేస్తున్నావు నువ్వు తనతో.
నువ్వు సంసారం చేస్తున్నావు, నువ్వు మళ్ళీ నా మీద తప్పు ఇచ్చేస్తావేం శివాజీ?
మళ్ళీ అటు నుండి మీరు డివర్స్ అవడం చేశారా?
శివ, మీ వాళ్ళని కూడా పిలువు శివ.
వస్తారు, అందరూ వస్తారమ్మా, గాబరపడకు, అందరూ వస్తారు.
నువ్వు ఎందుకు కంగారు అవుతున్నావు?
గాబరెందుకు? వస్తారు, అందరూ వస్తారు, గాబరెందుకు?
నీ వాళ్ళేంటి, నీ వాళ్ళేగా. ఇంకా
అందరూ వస్తారు, అందరూ వచ్చిన తర్వాత తెలుస్తారు. ఎందుకు గాబర?
నేను వాళ్ళ వైఫ్ సార్, తనెవరో నాకు తెలియదు సార్.
బట్టలు వేసుకో, బట్టలు వేసుకోండి.
బయటకు రావచ్చు, వస్తున్నాను.
వీడియో తీయచ్చా?
అన్నీ వచ్చాయి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.